యువ పేసర్ హర్షిత్ రాణాకు టీమిండియా ఛాన్సులు రావడంపై గతంలో సోషల్ మీడియాలో తెగ ట్రోల్స్ వచ్చాయి. గౌతమ్ గంభీర్ కూడా హర్షిత్ పై వస్తున్న ట్రోల్స్ పై రియాక్ట్ అయ్యాడు. ఈ నేపథ్యంలో హర్షిత్ రాణా టీమిండియా ప్లేయింగ్ లెవెల్లో ఉంటాడని అసలైన కారణం ఏంటో హెడ్ కోచ్ గంభీర్ రివీల్ చేశాడు. ఐపీఎల్లో కేకేఆర్ తరఫున గంభీర్తో కలిసి పనిచేసిన హర్షిత్ ఇప్పుడు భారత జట్టులో మూడు ఫార్మాట్లలో కూడా అవకాశాలు పొందుతున్నాడు. హర్షిత్ రాణాకు ఎక్కువగా మద్దతిస్తున్నారంటూ వస్తున్న విమర్శలపై గంభీర్ స్పష్టత ఇచ్చాడు. హర్షిత్ రాణాకు జట్టులో వరుస అవకాశాలు ఇవ్వడానికి ప్రధాన కారణం అతని బ్యాటింగ్ సామర్థ్యమేనని గంభీర్ వెల్లడించాడు. హర్షిత్ రాణా తమకు కేవలం పేస్ బౌలర్ మాత్రమే కాదని ఎనిమిదో స్థానంలో బ్యాటింగ్ చేయగల నమ్మకమైన ప్లేయర్ అని చెప్పాడు. రెండు వేల ఇరవై ఏడు వన్డే వరల్డ్ కప్ను దృష్టిలో ఉంచుకొని టీం బ్యాలెన్స్ కోసం ఇలాంటి ప్లేయర్ని తయారు చేస్తున్నామన్నాడు. హర్షిత్ ఎనిమిదవ స్థానంలో బ్యాటింగ్ చేయగలగడం, రన్స్ ఇవ్వగలగడం తమ ప్లాన్లోకి కీలకమన్నాడు. రెండు సంవత్సరాల తర్వాత దక్షిణాఫ్రికాలో వరల్డ్ కప్ ఉంటుందని, అక్కడ ముగ్గురు పేసర్లతోనే ఆడాలన్నాడు. అందుకే హర్షిత్ లాంటి బౌలింగ్ ఆల్రౌండర్ను రెడీ చేస్తున్నామని గంభీర్ చెప్పుకొచ్చాడు. మొహమ్మద్ షమి, సిరాజ్ వంటి సీనియర్లు వన్డేలో ప్రస్తుతం అవకాశాలు కోల్పోయినా యువ పేసర్లకు ఎక్కువ అవకాశం ఇవ్వడమే తమ ప్లాన్ అని గంభీర్ స్పష్టం చేశాడు. హర్షిత్ బౌలింగ్ ఆల్రౌండర్గా రాణిస్తే జట్టుకు అది భారీ బలాన్ని ఇస్తుందని గౌతి అభిప్రాయపడ్డాడు. జస్ప్రీత్ బుమ్రా తిరిగి జట్టులోకి రానుండగా ఈ సిరీస్లో అర్షదీప్ సింగ్, ప్రసిద్ధ కృష్ణ, హర్షిత్ రాణా అద్భుతంగా రాణించారని ప్రశంసించాడు. సీనియర్లు మొహమ్మద్ షమి, మొహమ్మద్ సిరాజ్ వంటి వారికి విశ్రాంతినిచ్చి వన్డే అనుభవం తక్కువగా ఉన్న ఈ యువ బౌలర్లకు మరిన్ని అవకాశాలు కల్పిస్తామని స్పష్టం చేశాడు. హర్షిత్ రాణా ఫస్ట్ క్లాస్ క్రికెట్లో పద్నాలుగు మ్యాచ్ల్లో ఒక సెంచరీ, రెండు ఫిఫ్టీల్లో ముప్పై ఒకటి పాయింట్ ఒకటి ఎనిమిది బ్యాటింగ్ సగటు కలిగి ఉండడం కూడా ఆల్రౌండర్గా ఎదగడానికి సపోర్ట్ చేస్తోంది. హర్షిత్ రాణాపై ఉన్న నమ్మకం వ్యక్తిగతమే కాకుండా టీమిండియా భవిష్యత్తు బ్యాలెన్స్ కోసం తీసుకున్న వ్యూహాత్మక నిర్ణయమని గంభీర్ మాటల్లో స్పష్టంగా తెలుస్తోంది.